వెంకటాపురం గ్రామంలో వెలసినటువంటి మహాశక్తి శక్తి స్వరూపిణి శ్రీ శ్రీ తెన్నెపాటి గంగమ్మ తల్లి దేవస్థానం నందు మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని వెంకటాపురం గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు మరియు సుంకర బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో గౌరవనీయులు కడప మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారి సారథ్యంలో ఈ వేళ బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. ఈ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు విరాళం అందజేసినటువంటి Kadapa member of parliament YS Avinash Reddy గారు, రెండో బహుమతి 80,000 రూపాయలు ఆలమూరు చిన్న వెంకటపతి నాయుడు గారు, వారి కుమారుడు ఆలమూరు విజయ్ నాయుడు గారు వెంకటాపురం వారు, మరియు గవర్నర్ ఆనంద నాయుడు గారి కుమారుడు గవర్నర్ రమేష్ నాయుడు గారు ఎలంవారిపల్లి వారు, ఇద్దరు కూడా రెండో బహుమతిగా 80,000, మూడో బహుమతి 60,000 రూపాయలు నన్నేని ఆంజనేయ నాయుడు గారు, వారి కుమారుడు నన్నేని నిరంజన్ నాయుడు గారు వెంకటాపురం వారు, నాలుగో బహుమతి 40,000 రూపాయలు కీర్తిశేషులు శ్రీ కడియాల సుబ్బారాయుడు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కడియాల లక్ష్మీనారాయణ గారు, కడియాల నాగజనార్దన్ గారు పులివెందుల వారు, ఐదో బహుమతి 20,000 రూపాయలు ఆలమూరు రామానాయుడు గారు, వారి కుమారులు ఆలమూరు సురేంద్ర నాయుడు గారు, ఆలమూరు సాయి కృష్ణనాయుడు గారు వెంకటాపురం వారు, ఆరో బహుమతి 12,000 రూపాయలు యోగ్య బాయిలర్స్ పులివెందుల వారు, ఏడో బహుమతి 10,000 రూపాయలు వలంబాయి ఋషికేశవరెడ్డి గారి ఎంబీఏ వైఎస్ఆర్ కడప జిల్లా మున్సిపల్ విభాగం అధ్యక్షులు, ఏడో బహుమతిగా 10,000 రూపాయలు. అలాగే ఈ రోజు రాత్రికి 8 గంటలకు ఒంగోలు శ్రీ ఉమామహేశ్వరి ఈవెంట్స్ వారిచే అమ్మవారి శక్తి స్వరూపము బృందావన వేషాధార కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు సుంకర బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో. కావున ప్రతి ఒక్కరు కూడా యొక్క కార్యక్రమాన్ని తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. చివరి జత వారు బయలుదేరి రావాలి. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో GMR Bulls Bhumireddy Gautamireddy గారు, రేగడ కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. చివరి జత.
11వ జతగా పోటీకి ఇచ్చేస్తున్నాయి లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో GMR Bulls Bhumireddy Gautamireddy గారు, రేగడకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత చివరి జతగా పోటీకి విచ్చేస్తున్నాయి. చివరి జతగా సీనియర్స్ విభాగంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో GMR Bulls Bhumireddy Gautamireddy గారు, రేగడకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత చివరి జతగా పోటీకి విచ్చేస్తున్నాయి. వెలిసినటువంటి తిన్నపాటి గంగమ్మ తల్లి దేవస్థానం నందు నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగం విజయవంతంగా ముగించబడతాయి. ఈ జత అయిపోయిన వెంటనే బహుమతులు సాధించినటువంటి 7 మంది రైతు సోదరులు మరియు బహుమతి రాని మిగతా 4 మంది రైతు సోదరులు అందరూ కూడా దేవస్థానం దగ్గరకు వచ్చేసి కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి బహుమతులను మరియు కన్సులేషన్ బహుమతులను స్వీకరించవలసిందిగా మొత్తం 11 మంది రైతు సోదరులను ఆహ్వానిస్తున్నాం.
అయ్యా తప్పెట్ల మధ్య వాళ్ళు ఎక్కడున్నా కూడా గుడి దగ్గరికి పోవాలంట. కడియాల సుబ్బరాయుడు గారి కుమారులు కడియాల లక్ష్మీనారాయణ గారు, నాగజనార్దన్ గారు ఇద్దరు కూడా వస్తున్నారంట. మీరంతా పోవాలంట. పలకలు వాంచే వాళ్ళు పోనన్నా లేట్ చేయదండి. అయ్యా అటు చివర జనాలు ఎక్కువ నరసడిలు పోవాలి.
సరిపోయిందిలే.
తప్పెట్లు వాంచే వాళ్ళు గుడికాడి గంట పోనన్నా.
2000.
మన సైడ్ వెళ్ళిపోండి.
తెలుస్తుంది భాష ఎంత మటుకని.
సీనియర్స్ విభాగంలో చివరి జతగా పోటీలో ఉన్నాయి. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో GMR Bulls Bhumireddy Gautami Reddy గారు, రేగడకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బసవ భైరవ.
ఎవరిది నాదా? ఎవరిది?
కేకలు విజిల్స్.
అంతా కూడా షేక్ కాదు, ఏముంటే కానీ
షేక్ కాదు, పగులుతుంది అనేది.
ఇది
జూమ్ పెడుతున్నాను అనేది నాది.
అదంతే, వీడియో క్లారిటీ వస్తుంది.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలా? చివరి జత కేకలేయాల, కేరింతలు కొట్టాలా, మళ్ళీ ఏమంటారని వచ్చే సంవత్సరం వరకు ఉండాల్సిందే.
ఛార్జింగ్
ఒక దాంట్లోనే ఉండేది లేదు దానికి.
ఇది పెట్టు రొంచేపు దాన్ని కానీ 30 ఉండేది ర్యామ్ ఫుల్ ఇది పెట్టి
కాదులే, ఏ కేబుల్ ఉంటే ఆ కేబుల్ పెట్టాలి కదా.
చెప్తాందిలే.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో GMR Bulls Bhumireddy Gautami Reddy గారు, రేగడకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
క్లారిటీ ఇప్పుడే చూసుకో,
కేకలు విజిల్స్. వాటర్ లైన్ గమనించుకోవాలి.
అందరూ పోకో ఏదన్నా ఉంటే తీసుకునేది. ఊరికే ఇక్కడ కనపడుతుందని అంటే అది క్లారిటీ లేదు.
కేక!
మనకి ఎక్సలెంట్గా వస్తుంది.
సెల్ ఎవరు మంచిదేనా? మంచిదేనా? ఫోన్ వచ్చింది. ఓనా
అయ్యో
కేక! ఆహా హా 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 హా.
ఓనా
నా ఫోన్ వచ్చింది. నో ఫోన్ వచ్చింది.
గంగాధరన్ అంట.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
నువ్వేం నా కాడ ఇరప్ప కొట్టేడా? సారీ సారీ బ్రదర్,
కేకలు విజిల్స్.
సారీ నా. ఏం
ఏంటికి నన్ను బండ్లో ఎక్కించుకున్నా ఫస్ట్.
బండ్లో అన్ని జనంగా
నాకు పెట్రోల్ కూడా లేదంట.
కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? ఆహా హా హా హా.
సంతోష్ ఉన్నాడే. సంతోష్ వాటర్ లేవు, వాటర్ లేవు లేవు ఇక్కడ. ప్యాకెట్లా ఎవరు తీసుకురా.
అట్టగా తిరుగుతాను, డబ్బులు ఖర్చు పెట్ట.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మన తెలిసానే లేబ్బా.
ఐదో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇదేం సెల్లు క్లాస్?
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GMR Bulls Bhumireddy Gautami Reddy గారు రేగడ కొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా ఈ జత అయిన వెంటనే 11 మంది రైతు సోదరులకు దేవస్థానం దగ్గర బహుమతి పంపిణీ కార్యక్రమం ఉంటుంది. కేకలు తెలుసు. ఆహా హా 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 హా. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా, రైతులు ఉత్తేజపరచాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇది కెమెరా కాదు నాయనా, ఇది పైన పేపర్ ఉండాలిగా.
కేకలు తెలుసు. సమయం లేదు మిత్రమా, శరణమా రణమా.
శరణమా రణమా చూడు.
కాకపోతే గంగమ్మ తల్లి సన్నిధిలో చేసే శనగబెల్ల పాయసమే తప్పిడి తిప్పిడిరంగా. ఆహా హా హా హా.
ఆ వెనకలో మీరు అన్న ఎక్కువ మంది నడసాగండి, ముందుకు రండి ఎద్దుల ముందర, లేదా ఆడి నిలబడిపోండి.
ఆల్రెడీ పోతుంది కూడా.
కేకలు విజిల్స్. ఆహా కేకలు విజిల్స్.
SMB Ongole bulls.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. నాలుగో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మనకే అన్నీ ఎందుకు మనకే
మూడో స్థానంలో కొనసాగుతున్న
కావు.
శంకర బ్రదర్స్ ఎక్కడన్నా కూడా ఈ జత అయిపోయి వెళ్ళగా వెంటనే కోర్టు లోపల ఉండాలి అందరూ కూడా.
కోట్ల అంట బహుమతులు.
అంతఃపురం వరదరాజులు, ఏ నువ్వు పుట్టింది అంతఃపురంలో అయితే నేను పుట్టింది అనంతపురంలో.
తాగు వద్దా? తాగు మళ్ళీ
రైట్ అయినా రాంగ్ అయినా డిసైడ్ అయి బరిలోకి దిగితే ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి.
అంతే.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి
ఈ జత అయిపోయిన వెంటనే గెలుపు బహుమతులు సాధించినటువంటి 7 మంది రైతు
లింగారెడ్డి
బ్రహ్మారెడ్డి గారు,
సోదరులు
ఏడ
Chintu Ongole
మరియు బహుమతి రాని కన్సులేషన్ బహుమతికి అర్హులైనటువంటి 4 మంది రైతు సోదరులందరూ కూడా దేవస్థానం దగ్గరికి రావాలి.
మూలే మాది.
Chintu Ongole అధినేత కుందుల బ్రహ్మారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వాళ్ళ జత బహుమతి.
మాకన్నా ఎద్దులు
తెచ్చ అవుతాయి, ఎద్దులు అవుతాయి, ఏవైనా అవుతాయి. మంచి చేస్తేనా అన్నీ ఖర్చు బాగానే పెడతారా?
ఇబ్బంది మనకు.
యా ఊరు సొంత
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని
ఫస్ట్ పరిచయం నేను నెగ్లెక్టింగ్ చేసిన.
అంటే ఎలా ఏ అని
10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అంటే మేము నలుగురు పోయినాం, ఆయన కూడా వచ్చిండు.
నాలుగవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కానీ మన బెంగళూరులో కొత్త కొత్తగా ఉంటారు అందరూ, ఒకే చోట ఒకే ఇన్స్టిట్యూషన్ పరిచయం అయ్యాం.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మీది ఎవరు మీది అంటే మాకు మైదుకూరు అంటే మాకు కడప అంటే వాళ్ళు కిలోమీటర్ ఆ పీజీ మా పీజీకి నుంచి అంత దూరం అంత దూరం పోయేది.
GMR Bulls భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇప్పుడు మైకి చెప్పాలి మేము కొత్త కొత్త పోతాను.
చివరి జతగా కేకలో విజిల్స్,
కొత్తవాడు కదా అని
కొత్తవాళ్ళని ఏం చేస్తున్నారు?
మేము నెగ్లెక్టింగ్ చేస్తాను. మేము ఏం లేని
ఏం అంటే ఏం
అంటే పట్టించుకోకుండా ఆడికి పోకుండా పిలుచుకోకుండా మా పాట హెచ్చరిస్తాను. మా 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 ఫ్రెండ్స్ మేము అట్లా కూడా ఒకరు వచ్చా ఇక ఎగ్జామ్ టెస్టులు పెడతారు. అట్ట అట్ట చాయ్ మీ ఆడ పీజీ అంటే చూపించాను. ఒకరోజు హెచ్ఎంలోకి వచ్చినాడు. అట్ట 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 పరిచయం.
కేకలో విజిల్స్. ఆహా ఆహా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వారిని వేసుకుంటూ పోవాలి. సారథులకు విజ్ఞప్తి, కర్రతో పడవరాదులచి
ఆయన మనం వెనకాల రా,
ఇది వల్ల అది వల్ల అదే అది
కేకలు విజిల్స్, కేక
మన సైట్ మచ్చులు ఉన్నాయి, నా ప్లేస్ తీసుకునేవు.
పో.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
ఒకటి చేతోళ్ళు ఉన్నారు, డీజేఆర్ వాళ్ళు ఉన్నారు.
పూర్తిగా టచ్ కావాలి.
పొద్దున పోతే పొద్దున పోతే 5 పోవచ్చు.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అయ్యా రాకుంటే
నాలుగో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రామచంద్ర గారు వస్తాడు.
ఐదో స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వాళ్ళంటే వాళ్ళంటే పోతాను, నాకేం అవసరం లే.
కోట 25 బాబు పైన వస్తా.
ఎవరు డీజేఆర్
మ్యాథ్స్ ఉంటారు అనుకున్నా.
ఉంటారులే, రెండో ప్లేస్ వాళ్ళదే కదా. ఇంకా
కేకలు విజిల్స్.
అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి 21 అడుగు దూరాన్ని లాగితే ఐదో బహుమతిని, అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి 85 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని సాధిస్తారు.
నీళ్ళు బాగుంటాయి. టాటా కావాలంటే కిల్లు బాగుంటాయి రెండు.
కేరింతలు కొట్టాల, రైతులను ఉత్తేజపరచాలి.
చెల్లు నీకు లే నాది.
నాకు అడుగుతుంది.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 21 అడుగు దూరాన్ని లాగితే ఐదో బహుమతి, ఇటు చివరికి వచ్చి తిరిగి 85 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి సాధిస్తారు. సమయం 5 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి 69 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగితే మూడో బహుమతి సాధించవచ్చు. అవకాశాలన్నీ పుష్కలంగా ఉన్నాయి. దాఖలు విజిల్స్. కర్ర తీసుకున్న రెడీగా ఎవరి దగ్గరలో?
ఏం పోతాను 10 కదా 72 కదా.
మొన్న ఎంత ఇచ్చినారా?
నాన్నగా
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది.
మనిషికి 15, నాకు 15, సేవ 15, మీ ఆయన 15, అందరికి 15 15 15.
మళ్ళీ రెండు అంటారు.
అప్పని చెప్తున్నా.
అడిగాను తేయకుండా బాగా పోయింది.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది.
ఏముంది
తిరిగి ఈ రౌండ్ లో 81 అడుగు దూరాన్ని లాగితే ఐదో బహుమతి, 85 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి, అటు చివరికి వెళ్లి తిరిగి 69 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగితే మూడో బహుమతి సాధించవచ్చు.
నోరు వెయ్యి తీర్చాయన్నాడు. ఏం చేస్తున్నావు? మేము అన్ని రికార్డులు మేము అన్ని చేస్తుంటే
అవకాశాలన్నీ పుష్కలంగా ఉన్నాయి.
ఫోటో టక్కనే
కేకలు విజిల్స్. మీరు రావద్దన్న జనాలు వెనకల.
2.5 లక్షలు పడింది అది. మరి అంత ఏ కంపెనీ నాది?
కేకలు విజిల్స్. ఆహా అటు చివరికి వెళ్ళి తిరిగి 69 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగాలి మూడో బహుమతి సాధించాలంటే.
2.5 లక్షలు ఏముంది దాంట్లో? 2.5 లక్షలు ఏముంది?
సమయం 2 నిమిషాలు ఉన్నది. కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. ఆహా. అయ్యా జనాలు ఎవరు వెనకలు రాదు. వాడి పెద్ద పదొక ముందున వాడి మీరు వెనకలు రాదు. కేకలు విజిల్స్. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 69 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగాలి. సమయం 1 నిమిషం ఉన్నది. సమయం 30 సెకండ్లు.
రెండో కాడ కట్టేది లేదా?
రెండో గాడి
పెనుగొండ పఠాన్ షేర్ ఖాన్ లేదా? ఫస్ట్ది అదేనా? మూడో కాడదేనా ఫస్ట్?
ఎంబీఎస్ఆర్లు మట్టంగా 1,60,000 వచ్చా. 1,60,000 వచ్చాయి వాళ్ళకి. 1,80,000, 60, 1,60,000 ఎంబీఎస్ఆర్ వాళ్ళకు. బీజీఆర్ వాళ్ళకి 80,000.
ఎదురు కూడా దుబాయ్ తీసుకోండి. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో GMR Bulls Bhumireddy Gautami Reddy గారు, రేగడకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత 2260 అడుగుల
జస్ట్ చిప్పిలోనే వచ్చాయి. జస్ట్ మిస్ బరి.
2260 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి సాధించాయి.
మంచి టైం బాగుంది ఈరోజు. జస్ట్ మిస్, నువ్వు పడిపోతానేవు.
రాణా సుందర బ్రదర్స్ ఎక్కడున్నా కూడా రావాలి, లేట్ చేయొద్దు.